Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఒకటో తారీఖున అంటే అక్టోబర్ ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్ల పంపిణీలో భాగంగా ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేసింది. అంటే ఇటీవల దాదాపు లక్ష ముప్పై ఐదు వేల మందికి పింఛను రద్దు నోటీసులను అయితే ప్రభుత్వం మంజూరు చేసింది. మరి పింఛన్దారుల ఆందోళనలతో మళ్ళీ కూడా ప్రభుత్వం వారికి యథావిధిగా ఈ సెప్టెంబర్ నెలలో పింఛన్ అయితే ఇచ్చేసింది. మళ్ళీ తిరిగి ఇప్పుడు అక్టోబర్ నెలలో పింఛన్ ఇస్తుందా ఇవ్వదా అని చెప్పేసి చాలామంది పింఛన్దారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి గతంలో కూడా నేను చెప్పాను ఒక వీడియోలో, మరి ప్రభుత్వం ఖచ్చితంగా ఇంకా నోటీసులు ఇవ్వలేదు కాబట్టి పింఛన్ ఇస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం అధికారికంగా ఈ అక్టోబర్ నెలలో ఈ లక్ష ముప్పై ఐదు వేల మంది ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారికి పింఛన్ ఇవ్వాలా వద్దా అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తానికి అక్టోబర్ ఒకటో తారీఖున ఎవరైతే లక్ష ముప్పై ఐదు వేల మంది పింఛను రద్దు నోటీస్ తీసుకుని అప్పీల్ చేసుకున్నారో వారికి పింఛను వస్తుందా రాదా మరి అనే వివరాలు తెలియజేయడంతో పాటుగా కొత్త పింఛన్లు కూడా రాబోతున్నాయి అక్టోబర్ ఒకటో తారీఖున. ఆ కొత్త పింఛన్లు ఎవరికి ఇస్తారు ఏంటి, మరి కొత్త పింఛన్లకు సంబంధించినటువంటి జాబితాలో పేరు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, దయచేసి వీడియోను మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా రీచ్ అనేది తక్కువైపోయింది. ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ నేను అందిస్తూ ఉన్నా కానీ మన వీడియోస్ చూడట్లేదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, తప్పకుండా లైక్ చేయండి మీరు. అలాగే షేర్ కూడా చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. దీంతో పాటుగా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోవడంతో పాటుగా మరిన్ని పథకాల సమాచారం కోసం ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ అయితే నేను మీకోసం అందిస్తూ ఉంటాను. తప్పకుండా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి, మర్చిపోవద్దు. మరి ఇక్కడ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు అరవై మూడు లక్షలకు పైగా మంది పింఛన్దారులకు పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. అక్టోబర్ ఒకటి రెండు తారీఖుల్లో కూడా పింఛన్ అయితే పంపిణీ ఉంటుంది. కానీ అక్టోబర్ నెలలో రెండో తారీఖున సెలవు కాబట్టి ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ ఉంటుంది. తిరిగి మళ్ళీ కూడా మూడో తారీఖున పింఛన్ పంపిణీ ఉంటుంది. అంటే రెండో తారీఖున పింఛన్ పంపిణీ ఉండదు, మళ్ళీ మూడో తారీఖున పింఛన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు పింఛన్లను ప్రభుత్వం ఈ విధంగా అయితే పంపిణీ చేస్తూ ఉంది. ప్రతి నెల కూడా ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా కానీ ప్రభుత్వం పింఛన్దారుల పట్ల ఒకటి రెండు తారీఖుల్లోనే పింఛన్ల పంపిణీని వంద శాతం పూర్తి చేస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు ప్రతి నెల కూడా ఒకటో అంటే ప్రతి నెల పెన్షన్ తీసుకోలేకపోయినా కూడా మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునేటువంటి వెసులుబాటు కూడా ఉంది. అంటే మీరు ఈ ఆగస్టు నెలలో తీసుకోలేదనుకోండి, ఈ సెప్టెంబర్ నెలలో తీసుకోలేదనుకోండి, మరి అక్టోబర్ ఒకటో తారీఖున మీకు మూడు నెలల పింఛను దాదాపు నాలుగు వేల రూపాయల పింఛను తీసుకునే వారికైతే పన్నెండు వేల రూపాయలు, ఇక ఆరు వేల రూపాయలు తీసుకునేటువంటి నాలాంటి వికలాంగులకైతే పద్దెనిమిది వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు తీసుకునేటువంటి వారికైతే నలభై ఐదు వేల రూపాయల వరకు కూడా మీకు ఏపీ ప్రభుత్వం తరపున పింఛన్ రూపంలో ఒకటో తారీఖున మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ అక్టోబర్ నెలలో ఒకటో తారీఖునే పింఛన్ తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే రెండో తారీఖు సెలవు, మళ్ళీ మూడో తారీఖు కూడా ఇస్తారు. ఆలోపు కంటే ముందే మీరు ఒకటో తారీఖునే అధికారులు కూడా అందరికీ కూడా పింఛన్లు పంపిణీ చేసేస్తారు. కాబట్టి మీరు వెంటనే కూడా ఒకటో తారీఖున పింఛన్ తీసుకోవడానికి ఒకసారి ప్రయత్నం చేయండి. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లోనే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది. ఇందులో భాగంగానే నాలాంటి దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం ఇటీవల పూర్తి స్థాయిలో తనిఖీ చేసింది. దాదాపు ఏడు లక్షల మంది ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకునేటువంటి వారిని, అలాగే మనకు ఇరవై ఐదు వేల మందికి పైగా పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకునేటువంటి పింఛన్దారులను ప్రభుత్వం తనిఖీ చేయడం జరిగింది. ఇందులో ఇరవై ఐదు వేల మంది ముప్పై పదిహేను వేల రూపాయల పింఛన్ ఎవరు తీసుకుంటున్నారో వారిని తనిఖీ చేసి వారిలో ఎవరికైతే అనర్హత ఉందో వారిని ఆరు వేల రూపాయల పింఛన్కు మార్చడం జరిగింది. కానీ ఇక్కడ ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి ఏడు లక్షల యాభై వేల మందిలో ఐదు లక్షల యాభై వేల మందిని మాత్రమే ఇప్పటి వరకు కూడా తనిఖీ చేయడం జరిగింది. మరి ఐదు లక్షల యాభై వేల మందిలో కూడా లక్ష ముప్పై ఐదు వేల మందికి అనర్హత ఉందని, ఈ లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా పింఛను రద్దుకు సిఫార్సు చేసి ప్రభుత్వం ఆ పింఛన్లను వీళ్ళకి రద్దు చేసేయాలి, వీరికి ఎలిజిబిలిటీ లేదని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులను నోటీసులు అయితే పంపించింది. గ్రామ వార్డు సచివాలయ అధికారులు నోటీసులు జనరేట్ చేసి నోటీసులు అయితే పంపిణీ చేశారు ఈ పింఛన్దారులకు. మరి నోటీసులు జారీ చేసి తరువాత వీళ్ళందరూ కూడా ఆందోళన చేశారు. అంటే మాకు నిజంగానే అర్హత ఉంది, మీరు మా పింఛన్ను తొలగిస్తున్నారు, మరి మాకు ఖచ్చితంగా మాకు పింఛన్ ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ కూడా ఆందోళన చేయడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా యథావిధిగా ఈ లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా పింఛన్ ఇచ్చేయండి, అలాగే కొత్త నోటీసులు కూడా ఏమి ఇవ్వద్దు, ఆల్రెడీ కొత్త నోటీసులు తీసుకుని వెరిఫికేషన్కి వెళ్ళినా కానీ వారికి అర్హత ఉన్న అర్హత లేకపోయినా కానీ పింఛన్ అయితే ఆపొద్దు, యథావిధిగా వారి పింఛన్లు వారికి ఇచ్చేయండి అని చెప్పేసి ప్రభుత్వం మనకు ఏడు లక్షల యాభై వేల మందికి కూడా యథావిధిగా పింఛన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. ఎవరి పింఛన్లు కూడా రద్దు కాలేదు. ఇక రెండోదిగా చూసుకుంటే ఈ యొక్క అక్టోబర్ నెలలో మాకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి వీళ్ళంతా కూడా కంగారు పడుతున్నారు. అంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది రద్దు నోటీసులు తీసుకున్న వారు ఆగస్టు ముప్పై లోపు మీరు అప్పీల్ చేసుకోండి అని చెప్పింది. అంటే అప్పీల్ చేసుకుంటే మళ్ళీ కూడా మీకు వెరిఫికేషన్ చేస్తాం, వెరిఫికేషన్ తర్వాత మీకు నిజంగానే అర్హత ఉంటే ఈ యొక్క పింఛన్ అనేది మంజూరు చేస్తాం, లేకపోతే పింఛన్ అనేది రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఈ సెప్టెంబర్ నెలలోనే రెండవ నోటీస్ ఇచ్చి మళ్ళీ కూడా మిమ్మల్ని వెరిఫికేషన్ చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఈ లక్షా ముప్పై ఐదు వేల మందికి కూడా మరొక నోటీస్ అనేది ఇవ్వలేదు. ఈ మరొక నోటీస్ అనేది ఇవ్వకపోవడంతో ఈ అక్టోబర్ నెలలో మాకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి ఈ పింఛన్ తీసుకునే వాళ్ళంతా కూడా కంగారు పడుతున్నారు. ఇక్కడ ప్రభుత్వం ఒకటే చెబుతోంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు యథావిధిగా పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది అధికారికంగా చెప్పిందండి. ఇప్పుడు మీకు స్క్రీన్ పైన కూడా వేస్తాను నేను చూడండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అక్టోబర్ ఒకటో తారీఖున ఈ పింఛను రద్దు నోటీస్ తీసుకుని అప్పీల్కి వెళ్ళారో వారందరికీ కూడా మళ్ళీ కూడా పింఛన్ అయితే ఇచ్చేస్తారు. ఆరు వేల రూపాయలు తీసుకునేటువంటి వారికి ఆరు వేల రూపాయల పింఛన్ వస్తుంది. పదిహేను వేల రూపాయలు తీసుకునేటువంటి వారికి పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి కొత్తగా ఎవరికి కూడా పింఛన్ రద్దు నోటీసులు కూడా అంటే పింఛన్ వెరిఫికేషన్కు వెళ్ళమని చెప్పి కూడా మరొక రెండు లక్షల మందిని తనిఖీ చేయాలి వికలాంగుల పింఛన్దారులను. మరి వాళ్ళకు కూడా కొత్తగా నోటీసులు ఏమి ఇవ్వలేదు ప్రభుత్వం, పూర్తిగా ఈ నోటీసులను రద్దు చేయడం జరిగింది. మరి ఈ అక్టోబర్ నెలలో ఇస్తామని చెప్తూ ఉన్నారు. అక్టోబర్ నెలలో మళ్ళీ మీకు రద్దు నోటీసులు ఇస్తాం, అంటే ఈ వెరిఫికేషన్ నోటీసులు ఇస్తాం, మళ్ళీ కూడా మీరు వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది అక్టోబర్ నెలలో పింఛన్ ఇచ్చేసిన తర్వాత. మరి అక్కడ ఏదైనా సరే మీకు అనర్హత కనుక వచ్చిందంటే అప్పుడు మీ పింఛన్లు మేము తీసేస్తామని చెప్పేసి ఇక్కడ క్లారిటీగా ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి మీరు అక్టోబర్ నెలలో మీకు వెరిఫికేషన్ ఉంటుంది, అప్పటి వరకు మీకు ఎటువంటి వెరిఫికేషన్ ఉండదు. మీకు ఖచ్చితంగా ఈ అక్టోబర్ ఒకటో తారీఖునైతే ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది అప్పీలకు వెళ్ళిన వారికి యథావిధిగా మళ్ళీ కూడా పింఛన్ అయితే పంపిణీ చేసేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండోదిగా చూసుకుంటే ఈ అక్టోబర్ నెలలో కూడా కొంతమందికి కొత్త పింఛన్లు అయితే రాబోతున్నాయి. ఎవరికి కొత్త పింఛన్లు వస్తాయని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు ఉన్నారో, అంటే మళ్ళీ కూడా వితంతు మహిళలు అంటే చాలామంది ఉన్నారు. ఇప్పటి వరకు గత రెండు సంవత్సరాల నుంచి వారికి కొత్త పింఛన్లు ఏం రాలేదు. మరి ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక ఏదైనా ప్రాబ్లం కనుక అయి ఉంటే, అంటే గత ఆగస్టు నెలలో కానీ ఈ సెప్టెంబర్ నెలలో కానీ వారందరినీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ భర్త డెత్ సర్టిఫికెట్ అలాగే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు మళ్ళీ కూడా పింఛన్కు దరఖాస్తు అనేది చేయండి. మీరు దరఖాస్తు చేస్తే మీ భర్త పింఛన్ను మీకు బదిలీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు పింఛన్కి అయితే దరఖాస్తు అనేది చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు ఈ స్పౌస్ పింఛన్ అయితే కొత్త పింఛన్లు అంటే ఆగస్టు నెలలో లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి స్పౌస్ పింఛన్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. గత ఈ సెప్టెంబర్ నెలలో ఏడు వేల మందికి పైగా స్పౌస్ పింఛన్ ఇచ్చింది. మరి అక్టోబర్ నెలలో కూడా స్పౌస్ పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించిన లిస్టు మరొక రెండు మూడు రోజుల్లో గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంటుంది. మరి అక్కడ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని స్పౌస్ పింఛన్ కూడా తీసుకోండి. దాంతోపాటుగా ఇటీవల తనిఖీలకు వెళ్ళొచ్చినటువంటి వికలాంగులకు చాలామందికి పర్సంటేజ్ అనేది పెరిగింది. మరి ఈ పర్సంటేజ్ పెరగడంతో చాలామంది దివ్యాంగులు ఏం చేస్తున్నారంటే, మాకు ఈ పర్సంటేజ్ పెరిగింది కదన్నా, మాకు గతంలో యాభై శాతం ఉండేది, అరవై శాతం ఉండేది, ఇప్పుడు మాకు తొంభై శాతం వచ్చింది, మరి మా పింఛన్ ఏమైనా పదిహేను వేల రూపాయలు ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దీనికి ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఈ పదిహేను వేల రూపాయల పింఛన్ పెంచాలి అంటే మీకు ముందుగా వెరిఫికేషన్ అనేది చేస్తారు. అంటే వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. మళ్ళీ కూడా అధికారులు వస్తారు, డాక్టర్లు వస్తారు, మీ ఇంటి వద్దకే వచ్చి మీరు పదిహేను వేల రూపాయల పింఛన్కు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ణయిస్తారు. మీరు ఈ పదిహేను వేల రూపాయల పింఛన్కు మీకు అర్హత ఉందా లేదా అని చెప్పి నిర్ధారించి తర్వాత మీకు నిజంగానే అర్హత ఉంది అనుకోండి, ఈ పదిహేను వేల రూపాయలకు సిఫారసు చేస్తారు. లేదా మీకు ఆరు వేల రూపాయల పింఛనే వస్తుంది. ఇప్పుడు ఏ విధంగా ఆరు వేల రూపాయల పింఛన్ వస్తుందో అదేవిధంగానే ఆరు వేల రూపాయల పింఛన్ కూడా వస్తుంది. ప్రస్తుతానికి ఆరు వేల రూపాయలే ఇస్తారు, మీకేం పెరగదు, ఆటోమేటిక్గా ఏం పెంచరు. మిమ్మల్ని వెరిఫికేషన్ చేస్తారు. నిజంగానే డాక్టర్లు ఎంత పర్సంటేజీలకు ఇచ్చారు అంటే అంటే ఎనభై ఐదు శాతం పైన ఉంటే పదిహేను వేల రూపాయల పింఛన్ వస్తుంది. మరి నిజంగానే వీరికి అర్హత ఉందా లేదా అని చెప్పేసి వెరిఫికేషన్ చేస్తారు. ఆ వెరిఫికేషన్లో కనుక మీకు అర్హత ఉంటే పదిహేను వేల రూపాయల పింఛన్ ఇస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ అక్టోబర్ నెల పింఛన్ల పైన అప్డేట్ అయితే తీసుకొచ్చింది. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. మీతో పాటు మరొక పది మందికి ఉపయోగపడుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోవద్దు. అలాగే మీకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ ఇచ్చిందో దాని ప్రకారం మీరు మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది. లింకు పైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరిన్ని పథకాల సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి.